నేను ఇప్పుడు మీకు చూపించడానికి ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఇలా బియ్యం కడుక్కున్నాక మనము ఒక్క గ్లాసు బియ్యం వేసాం కదా, ఈ ఒక్క గ్లాసు బియ్యం వేస్తే మనము దీంతో ఏడు గ్లాసుల నీళ్ళు పోయాలి మనం. ఇది నా స్టైల్లో పెరుగన్నం రా. చాలామంది ఉడికించి దాన్ని మెత్తగా విసికేసి అందులో పోపు పెడతారు పెరుగు కలిపి, కానీ అట్లా చెయ్యొద్దు. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ చెయ్యండి, ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. మెయిన్ ముఖ్యంగా రెండు పచ్చిమిర్చీలు, ఇందులోనే కొంచెం కల్లెమాకు వేయాలి, ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. కొంచెము మిరియాలు దంచేయాలి, మెత్తగా ఉడకబెట్టాలి కొంచెం. ఓకే, ఇప్పుడు పెరుగన్నంలోకి పోపు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను మీకు. అన్నీ స్పెషల్గా చెప్పడం ఎందుకు, ఒక్కొక్కటి వేస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. కొంచెం ఆవాలు వేసుకోండి ఫస్ట్, తర్వాత వెంటనే కొంచెం జీలకర్ర వేయండి. వెంటనే వేస్తూ ఉండాలి, మాడిపోతుంది. తర్వాత కొంచెము పల్లీలు, కొంచెము పెస మన శనగపప్పు, కొంచెము మినపప్పు, కొంచెం వేగాలి, గోలాలి ఇవి. సగం గోలగానే మనము కొంచెము ఎండుమిర్చి వేయాలి. కొంచెము కొంచెం గోలినాక ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కొంచెం గోలాక మనము ఇంతలో ఇది కొంచెం మనం ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను కిస్మిస్ కొంచెం కాజు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, మెయిన్ ఇది అల్లము, అల్లం చిన్న చిన్న పీసులు చేసుకొని అల్లం వేసుకోవాలి, అల్లం పీసులు వేయాలి. చూడండి ఇప్పుడు గోలి. ఓకే, ఈ స్టవ్ పెరుగు మనం కలుపుకుందాం ఎట్లా అనేది. ఓకే, పెరుగు కలిపి చూపిస్తా ఎట్లా కలపాలనేది. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నం ఉన్నది కదా, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఈ పచ్చిమిరపకాయలు ఈ కల్లెమాకు తినేటోళ్ళు తింటారు. ఇలా టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు ఈ అన్నం ఇట్లా మనం మెత్తగా అయింది కదా, దీన్ని ఫస్ట్ ఇట్లా పిసుక్కోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఈ పెరుగు కలిపేసేస్తారు. ఇప్పుడు మనం ఒక రెండు గంటలకు దేవుడికి నైవేద్యం పెట్టాలని మనం ఒక టూ అవర్స్ ముందు చేస్తూ ఉంటాం కదా, టూ అవర్స్ ముందు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం వెంటనే తింటేనేమో పర్వాలేదు, పెరుగు కలుపుకోవచ్చు. లేదు ఇంకొక టూ అవర్స్ టైం తీసుకుంటే మనం ఏం చేయాలి తెలుసా, పాలు కలపాలి. ఇప్పుడు నేను ఈ అన్నంకి నేను ఇంత పెరుగు తీసుకుంటున్నా.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇట్లా కలిపింది కదా, ఇట్లా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కలిపినాక పెరుగు నీళ్లు పోస్తారు. నీళ్లు పోయొద్దు ఎప్పుడే కానీ. నీళ్లు పోసినాం అనుకో మొత్తం నీళ్లు సపరేట్ అవుతుంది. ఒక వన్ అవర్ వరకు నీళ్లు మొత్తం అలాగైపోతాయి. మీరు గమనించండి అది ఒకసారి. మనం నీళ్లు పోయొద్దు. ఇట్లా కాగబెట్టిన పాలు ఉంటాయి కదా, ఈ పాలు పోసుకోవాలి నీళ్ళ బదులు. పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదా చూడండి, ఇగో ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇప్పుడు మనం పోపు అంతా వేసేసుకోవాలి. ఇలా మంచిగా శనగపప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవచ్చు. ఇష్టం, మీ టేస్ట్ని బట్టి మీరు ఎట్లా అనుకుంటే అట్లా వేసుకోవచ్చు. చూడండి రెడీ పెరుగన్నం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసి చూడండి. ఈ ప్రాసెస్లో వాటర్ ఎప్పుడే కానీ కలపొద్దు, పాలు కలపాలి కానీ వాటర్ కలపొద్దు. ఓకే, ఫస్ట్ బుక్ నా మన్నరాలు పెట్టి చూపిస్తా, మంచిగా ఉందా లేదా చెప్తున్నాను. సూపరా? Thank you. అటు చూచు రామయ్యగా ఎట్లుంది? బాగుందా? ఓకే ఓకేరా. ఇప్పుడు అదంతా ప్రాసెస్ చూసారు కదా, మీకు క్లియర్గా షార్ట్ కట్లో చెప్తాను. చాలామంది పెరుగన్నం చేస్తారు, కానీ నా స్టైల్లో మీరు పెరుగన్నం చేసి చూడండి, అస్సలు లొట్టలు వేసుకొని తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా. మనము ఒక్క గ్లాసు బియ్యానికి ఏడు గ్లాసుల నీళ్లు పోయండి, అందులో కొన్ని మిరియాలు దంచేయండి, కొన్ని రెండు మూడు పచ్చిమిరపకాయలు వేయండి, కొంచెం కళ్యమాకు వేయండి. అది మెత్తగా ఉడికినాక, అది చల్లారినాక ఇక పోపు మీకు తెలుసు కదా, పోపులో మాత్రం మెయిను మనము అల్లం ముక్కలు వేయాలి. వేసి ఆ పోపు ఈ పెరుగన్నం ఎట్లా కలపాలి తెలుసా? చాలామంది నీళ్లు కలుపుతారు. ఏది ఇప్పుడు పెరుగు కలుపుతాం, కొంచెం గట్టిగా ఉన్నదని చెప్పేసి నీళ్లు కలుపుతారు. ఆ తప్పు చేయొద్దు, ఎందుకంటే నీళ్లు మొత్తము డివైడ్ అయిపోతుంది. కొంచెం ఒక వన్ అవర్ అయిందంటే నీళ్ళకి నీళ్లు బయటకు వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడే కానీ పెరుగు ఒక కప్పు తీసుకుంటే ఒక పావు కప్పు పాలు తీసుకోవాలి. కాగబెట్టిన పాలు ఉంటాయి కదా, అవి కలపాలి. అది ఇది రెండు పాలు పెరుగు కలిపిర్రు అనుకో, ఒక గంటకు లేటుగా తిన్నా కానీ ఈ పాలు కూడా తోడుకుంటూ ఇంకా టేస్ట్ వస్తుంది తెలుసా. పుల్లగా అస్సలు కాదు పెరుగన్నం, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇది మెయిన్. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుంటే మీరు ఎంత పావు కప్పు పాలు తీసుకొని రెండు మిక్స్ చేసి పెరుగన్నాన్ని కలపండి, చాలా టేస్టీగా ఉంటుంది నాన్న. మీరు చూడండి నా స్టైల్లో ఒకసారి. ఓకే, పెరుగన్నం రెడీ. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. సూపర్ ఉందా బా. దీనికి పచ్చిమిర్చి పెట్టుకోవాలి. ఎక్సలెంట్ అసలు, చాలా అంటే చాలా బాగుంది.